Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
రాష్ట్రంలో ఇటీవల కొత్త సర్కార్ ఏర్పాటైంది. ఎన్నికల సమయంలో congress పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి అర్హుల నుంచి Abhaya Hastham పేరిట దరఖాస్తులను ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా గ్రామ పంచాయతీల్లో, పట్టణాల్లో గ్రామ సభలు పెట్టి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించింది ప్రభుత్వం. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ స్కీమ్ల కోసం అత్యధికంగా దరఖాస్తులు వచ్చాయి. గత నెల డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఈ కార్యక్రమం ప్రారంభం అవ్వగా జనవరి ఆరు వరకు కొనసాగింది. ప్రజాపాలన సభల్లో అర్హులైన వారు భారీగా దరఖాస్తులు సమర్పించారు. అధికారులు ఊహించిన దానికంటే పెద్ద ఎత్తున దరఖాస్తులు ప్రభుత్వానికి అందాయి. అంటే మొత్తం కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిల్లో కోటికి పైగా అభయహస్తానికి సంబంధించినవి ఉండగా ఇరవై లక్షల దరఖాస్తులు వివిధ సమస్యలపై వచ్చినట్టు అధికారులు వెల్లడించారు. ఇందులోనూ ప్రధానంగా ఇందిరమ్మ ఇళ్లు, ఆర్థిక సహాయం, రేషన్ కార్డుల కోసం ఎక్కువగా అప్లికేషన్లు వచ్చాయి. తెల్లగాగితంపై కూడా దరఖాస్తులు తీసుకుంటామని ప్రభుత్వం చెప్పగా ఎక్కువగా రేషన్ కార్డుల కోసం అప్లికేషన్లు వచ్చాయి. గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహలక్ష్మి పథకం రద్దు కావడంతో వీళ్లంతా తిరిగి దరఖాస్తు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇందిరమ్మ ఇళ్ల కోసం అత్యధిక సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. ఆరు గ్యారంటీల ద్వారా మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు, చేయూత పథకాలు ఉన్నాయి. ఇందులో మహాలక్ష్మి స్కీమ్ కు మహిళలు భారీగా దరఖాస్తులు చేసుకున్నారు. ఇప్పటికే రైతు బంధు తీసుకుంటున్న రైతులు ప్రత్యేకంగా రైతు భరోసాకు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం చెప్పడంతో దీనికి దరఖాస్తులు తగ్గాయి. జనవరి ఆరవ తేదీ వరకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసింది. ప్రస్తుతానికి గడువు పొడిగించేది లేదని స్పష్టం చేసింది. మొదటి విడతలో దరఖాస్తు చేసుకోలేని వారు ఆందోళన చెందాల్సిన పని లేదని, మళ్లీ నాలుగు నెలల తర్వాత ప్రజాపాలన కార్యక్రమం ఉంటుందని ప్రభుత్వం వెల్లడించింది. ప్రజాపాలనలో భాగంగా స్వీకరించిన Abhaya Hastham దరఖాస్తుల డేటా ఎంట్రీపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి కీలక ఆదేశాలు జారీ చేశారు. జనవరి పదిహేడు తేదీలోపు డేటా ఎంట్రీని పూర్తి చేయాలని కలెక్టర్లను ఆదేశించారు. వీటి ప్రక్రియను మండల కేంద్రాల్లో పూర్తి చేయాలన్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందని, దరఖాస్తు ఇవ్వని వారు మరోసారి తిరిగి దరఖాస్తు చేసుకునే వెసులుబాటు ఉందని సీఎస్ తెలిపారు.